భీమినిలో భారీ గణనాథన్ విగ్రహం చంద్రంపాలెం గ్రామం వేదిక చికచిక ఏర్పాట్లు నియోజకవర్గంలోనే ఎత్తైన పర్యావరణ హిత విగ్రహంగా రికార్డు పదకొండు రోజుల పాటు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహణ ఏర్పాటు చేసిన చోటే నిమజ్జనానికి ఏర్పాట్లు మధురవాడ పరిధిలోని చంద్రపాలెంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం నియోజకవర్గంలోనే పర్యావరణ హిత ఎత్తైందిగా నిలబడింది విష్ణు రూప మహాగణపతి నిలువెత్తు విగ్రహం ప్రత్యేకతలతో రూపుదిద్దుకుంటుంది ఒకవైపు శివపార్వతులు మరొకవైపు కుమారస్వామి విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి మండపంలో నుంచి విగ్రహాన్ని చూస్తే వినాయక విగ్రహం పరిపూర్ణంగా కనిపిస్తుంది వినాయక విగ్రహం ఏర్పాటు చేయడానికి కలకత్తా గంగా నది నుంచి మట్టిని వినియోగిస్తున్నట్లు తెలిపారు విగ్రహానికి వాడే రంగులు కూడా ఎటువంటి రసాయనాలు లేని వాటర్ కలర్స్ని వాడుతున్నారు ముప్పై మూడు అడుగుల భారీ విగ్రహం కోసం యాభై అడుగుల ఎత్తు ముప్పై అడుగుల వెడల్పుతో ప్రత్యేక మండపం హైదరాబాద్ హైదరాబాద్కు చెందిన సుమారు పది మంది కళాకారులు సుమారు అరవై రోజులుగా పనిచేస్తున్నారు భక్తులు దర్శించుకునేందుకు వీలుగా బారికేడ్లతో లైన్లు ఏర్పాటు చేస్తున్నారు ఇక విష్ణు రూప మహాగణపతిని ప్రతిష్ఠించిన చోటే నిమజ్జనం చేయడానికి ప్రణాళిక రూపొందించారు పదకొండు రాత్రుల పాటు ఉత్సవాలు నిర్వహించనున్నారు అనంతరం ప్రతిష్ఠించిన చోటే ముప్పై శాతం పాలు పవిత్ర నది జలాలతో కలిపిన డెబ్బై శాతం నీళ్లతో విగ్రహ నిమజ్జన మహోత్సవాన్ని చేయనున్నారు మధురవాడ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు తీసుకురావడంతో పాటు రానున్న తరాలకు హిందూ సాంప్రదాయాలను తెలియజేసే విధంగా పర్యావరణ పరిరక్షణ ఐక్యమత్యంతో కలిసి ఉండాలనే సందేశాన్ని భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తున్నానని ఉత్సవ నిర్వాహకులు అంటున్నారు కేవలం విగ్రహం ఎత్తు పెంచడమే కాకుండా ఏదో ఒక ప్రత్యేకత ఉండాలని నిర్ణయించుకుని వినూత్నంగా విగ్రహాన్ని తయారు చేయించామని చెబుతున్నారు పాతికేళ్ల అనుభవం కలిగిన గతంలో ఖైదరాబాద్ గాజ్వాక భారీ విగ్రహాన్ని తయారు చేసిన కళాకారుల ఆధ్వర్యంలో ఈసారి మా విగ్రహం తయారు చేయడం సంతోషంగా ఉందని చంద్రపాలెం మరియు మధురవాడ ఖ్యాతి నలుమూలల చేరేలా ఉత్సవాలను నిర్వహిస్తామంటున్నారు ఇదిలా ఉంటే సాంప్రదాయ ఉత్సవాల నిర్వహణలో చంద్రపాలెం గ్రామం ప్రత్యేకంగా నిలుస్తుందని ప్రశంసలు అందుకుంటున్నారు విష్ణు రూప మహాగణపతి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నారు గతంలో ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా ఒక కొత్త పందాతో ఇక్కడ వినాయక చవితి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది గ్రామస్తులు గ్రామ పెద్దలు యూత్ మెయిన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది భీమిలీ నియోజకవర్గంలో ఇంతవరకు కూడా ఇంత పెద్ద విగ్రహం ఎవరు కూడా పెట్టి లేరు ఇప్పుడు ప్రప్రథమంగా చందనపాలంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏడవ తారీఖు స్వామిని ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి కూడా పదిహేను రోజులు ప్రతి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలతో పాటు నిత్యం పదిహేను రోజులు కూడా ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది అందులో సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే ఉదయం ఒకరోజు కుంకుమ పూజ ఒకరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ అలాగే ప్రతిరోజు కూడా వివిధ రకాలైన పూజా కార్యక్రమాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది సోమవారి రోజు అంటే శివుడే రోజు సోమవారం ఆ రోజు శివునికి రుద్రాభిషేకం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా చంద్రంపల్లి గ్రామస్తులు గ్రామ పెద్దలు యూత్ అలాగే పురప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు కూడా అందించి భారీ ఎత్తులో చేయడానికి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది విశాఖపట్నం అలాగే ఈ పరిసర ప్రాంత భక్తులు ప్రజలందరూ కూడా ఈ పదిహేను రోజులు స్వామివారి దర్శనానికి ఇచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని కోరుచున్నాం ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం ఇక్కడ భీమి నియోజకవర్గం మధురవాడలో అనే చందనపల్లెం గ్రామంలో మొట్టమొదటిసారిగా ఎన్నడూ వీళ్ళు లేని విధంగా ముప్పై మూడు అడుగుల విగ్రహాన్ని స్థాపించడం జరుగుతుంది స్థాపించి ఎక్కడా లేని విధంగా ఇకో ఫ్రెండ్లీ గణేష్ని తీసుకురావస్తున్నాం ఇదంతా ఎంత సహకారం గ్రామ పెద్దలు యూత్ అందరూ కలిపి ముందు తీసుకెళ్ళి దీన్ని ఎక్కడైతే మనం ఎక్కడైతే విగ్రహప్రదేశ్ చేశామో ఇంకా ఇదే అదే ప్లేస్లో మళ్ళీ నిమజ్జన ఏర్పాట్లు కూడా ఇక్కడే చేస్తున్నాం ఈ పదిహేను రోజులు అత్యంత ఘనంగా పూజలు నిర్వహించి ప్రతి ప్రతి ఒక్కరూ ప్రతి యూత్ గ్రామ పెద్దలు అందరూ దీన్ని సహకరించి ముందు తీసుకెళ్తున్నారు అదేవిధంగా మన ఏదైతే మన పదిహేను రోజులు రోజుకు కార్యక్రమం చొప్పున ప్రతి ఒక్కరికి ఈ గణేష్ ఉత్సవాలు ఆనంద దేశమంతా ఒక విధంగా ఒక ఏదైనా పండగ చేసుకుని అంటే ఒక గణే వినాయక చవితి దాంతో మత భేదాలు లేకుండా చేసే పండుగ ఈ గణేష్ ఉత్సవం అలాంటిది మనం ఈ పదిహేను రోజులు ప్రయోజనం చేసుకొని ప్రత్యేక భక్ భక్తులందరూ యాభై మంది ఇచ్చేసి ఈ తీద ఫసాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను నమస్కారం ఈరోజు మన భీమిలి నియోజకవర్గంలో మధురవాడలో ఏడవ వార్డులో చంద్రంపాలెం అయిన గ్రామంలో ముప్పై మూడు అడుగులు వినాయకుడి మా ఊరందరూ కలిపి ఏకతాటిగా ఇంత ముందు ఒక వీధి వీధికి ఉండేది అలా కాకుండా అందరూ ఒక మాట మీద ఉండి ఈ పెద్ద విగ్రహాన్ని పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అలాగే మొత్తం ఫ్యామిలీ అంటే వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి పార్వతీదేవి ఇలా శివుడు అందరూ కలిపి ఒక తయారు చేసి ఫ్యామిలీని మొత్తం వినాయకుడు ఫ్యామిలీగా పెట్టి అలాగే పదిహేను రోజులు మొత్తం ఒక్కొక్క ప్రోగ్రాం కొత్తగా పదిహేను రోజులు ఒక్కొక్క ప్రోగ్రాంగా పెట్టుకొని పదిహేను రోజులు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉన్నట్టు మళ్ళీ ముందు రోజు అన్న సంత పదిహేను ఇరవై ఒకటో తారీఖుని భారీగా అన్న పెడుతున్నారు ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు అందరూ భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వా స్వామివారి ఆశీర్వద ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు మీడియా మిత్రులకు మీడియా వాళ్ళకి నా నమస్కారాలు మేము భీమిలి నియోజకవర్గంలో మధురవాడి దగ్గర చంద్రంపాలెంలో ముప్పై మూడు అడుగుల వినాయకుడిని మేము పెడుతున్నాం చంద్రపాలెం గ్రామంలో మన హైదరాబాదు వాస్తవులు హైదరాబాద్ వినాయకుడు తయారు చేసే వర్కర్స్ వచ్చి చేస్తున్నారు ఇక్కడ మేము పది ముప్పై మూడు అడుగులు విగ్రహం పెట్టి మట్టితో తయారు చేస్తున్నాం ఏ కెమికల్స్ లేకుండా భారీ విగ్రహాన్ని తయారు చేసే నిమజ్ఞం కూడా ఇక్కడ పాలతోని పవిత్ర జలాలతో అభిషేకం చేసి స్వామివారి నిమజ్ఞం పదిహేను రోజుల పాటు ఇక్కడ పెట్టి ఇక్కడ పండుగ వాతావరణాన్ని కల్పిస్తూ భక్తులందరూ ఈ స్వామివారిని దర్శించుకుంటూ స్వామివారి కప్పు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం విశాఖపట్నం జిల్లా మధురవాడ బీమిల్ నియోజకవర్గం చంద్రంపాలెం గ్రామ గ్రామస్తుల ఆధ్వర్యంలో ముప్పై మూడు అడుగుల భారీ గణనా గణనాథుడు ఈ సంవత్సరం వినాయక ఉత్సవాల్లో ఉన్నాడు ఈ కార్యక్రమ ఈ ఈ ఉత్సవాల్లో భాగంగా గ్రామస్తుల సౌజన్యంతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు స్టేజ్ ప్రోగ్రాములు పిల్లల నృత్యాలు అనేకమైన పూజా కార్యక్రమాలతో ఈ సంవత్సరం ఈ ఉత్సవాలు నిర్వహించడానికైనా ఏర్పాటు చేస్తున్నాం మునిపెన్నడు లేని విధంగా మధురవాడలో మధురవాడ పరిసర ప్రాంతాల్లో ఎన్నడూ లేని విధంగా భారీ గణనాథులు ముప్పై మూడు అడుగులుగా భారీ గణనాథం మొదటిసారిగా చంద్రంపాలెం గ్రామంలో మేము ఏర్పాటు చేస్తున్నాం కావున భక్తులు ఏమైనా మంది ఈ భారీ గణనాథను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన కుప్పకి పాత్రలు కాగలరని మరి మరీ కోరుకుంటున్నాం